Hello friends, welcome to my Freshers Job Dost. ఈ రోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ అప్డేట్ అయితే వచ్చేసింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచే జాయిన్ ఇండియన్ ఆర్మీ వాళ్ళైతే కమిషనర్ ఆఫీసర్ జాబ్స్ కోసం అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఈ జాబ్స్ కి both Andhra Pradesh and Telangana male and female candidates ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. జాయిన్ ఇండియన్ ఆర్మీలో పనిచేయాలనే అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం. ఈ జాబ్స్ కి ఎవరెవరు అర్హులు, ఎంత శాలరీ ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని వీడియోలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకుముందు ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ జాబ్స్ రెండు వేల ఇరవైలో భారత సైన్యంలో సేవ చేయాలనుకున్న ఎంతో మంది కల ఇప్పుడు కలను నిజం చేసుకునే సమయం వచ్చేసింది. భారత సైన్యం కమిషనర్ ఆఫీసర్ పోస్టుల కోసం రెండు వేల ఇరవై ఐదులో కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇది టీఎస్ ఫిఫ్టీ ఫోర్ కోర్స్ కింద తీసుకునే నియామకం. ఇంటర్ పూర్తి చేసిన ఫ్రెషర్స్కి ఇది ఒక విలువైన అవకాశంగా చెప్పవచ్చు. పోస్ట్ పేరు వచ్చి భారత సైన్యం కమిషనర్ ఆఫీసర్. అధికార వెబ్సైట్ అయితే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రారంభం తేదీ వచ్చి పదమూడు మే రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది. చివరి తేదీ వచ్చి పన్నెండు జూన్ రెండు వేల ఇరవైకి అయితే ఎండ్ అవుతుంది. అభ్యర్థుల ఎంపిక short listing, S S B interview, medical test ఆధారంగా అయితే నిర్వహిస్తారు. అర్హతలు: విద్యా అర్హత పన్నెండు తరగతిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, పీసీఎంలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. దాంతోపాటు జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు తప్పనిసరిగా రాయాలి. వయస్సు పరిమితి వచ్చి కనిష్టంగా పదహారు సంవత్సరాల నుంచి గరిష్టంగా పంతొమ్మిది సంవత్సరాలు అయితే కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ కేవలం పురుష అభ్యర్థులకు మాత్రమే వర్తిస్తుంది. ఎంపిక విధానం వచ్చి జేఈ మెయిన్స్ స్కోర్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ రెండు స్టేజ్లు అయితే ఉంటుంది. తర్వాత మెడికల్ టెస్ట్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. గమనిక: ఎలాంటి రాత పరీక్ష అయితే ఉండదు. ఇది ఇంటర్వ్యూలు మాత్రమే ఆధారపడిన ఎంపిక విధానం. ట్రైనింగ్ జీతభత్యాలు చూసుకున్నైతే ట్రైనింగ్ పూర్తయ్యాక లెఫ్టినెంట్ హోదాలో నియమిస్తారు. శిక్షణ సమయంలో అన్ని సదుపాయాలతో పాటు స్టైపెండ్ కూడా అందుతుంది. జీతం ప్రారంభ స్థాయి నుంచి ఇతర జీతభత్యాలు కలిసి యాభై ఆరు వేల ఒక వంద నుండి ప్రారంభమవుతుంది. అప్లై లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నోటిఫికేషన్ కూడా చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు పడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.